వరుసగా సినిమాల్లో ఎడాపెడా నటించేసి అందరికీ గుర్తుండిపోయేలా తమ వంతు మార్క్ని ఏర్పరచుకొని ఉన్నట్టుండి మాయమైపోతే ఎలా? అరే రావడం వీరి వంతే, సరే వచ్చారు కదా అని నటనతో ఎంటర్టైన్ చేస్తున్నారు అని తెగ అభిమానాన్ని పెంచేసుకుంటూ ఉంటే ఏం జరుగుతుందో ఏమో తెలియదు కానీ చెప్పా పెట్టకుండా వెళ్ళిపోతూ ఉంటారు ఈ ఆర్టిస్టులు. మరి అలా వెళ్ళిపోతే అభిమానుల పరిస్థితి ఏంటి? అయ్యో ఆ ఆర్టిస్ట్ ఏమయ్యాడబ్బా అని మనం ఆలోచిస్తూ ఉంటాము. అందులోనూ మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఈ చైల్డ్ ఆర్టిస్టులు చిన్న వయసులోనే, ఏమీ తెలియని వయసులో ఆర్టిస్టులుగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటనతో ఆకట్టుకుంటారు. ఇక ఏ సినిమాలో అయినా చైల్డ్ ఆర్టిస్టు అంటే వాళ్లే అన్నంతగా అల్లుకుపోతారు. ఇటు ఇండస్ట్రీలోనూ అటు అభిమానుల మధ్య విపరీతమైన గుర్తింపును సంపాదించేసుకుంటారు. మరి ఏం జరుగుతుందో ఏమో తెలియదు కానండి, ఈ చైల్డ్ ఆర్టిస్టులు ఉన్నట్టుండి ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేస్తారు, కనపడకుండా పోతారు. మరి అలాంటి చైల్డ్ ఆర్టిస్టులు ఇప్పుడు ఎలా ఉన్నారో అని అనుకుంటూ ఉంటాము. కానీ ఇప్పుడున్న సోషల్ మీడియా పుణ్యమా అని కొంతమంది చైల్డ్ ఆర్టిస్టులు వెండితెర మీద కనిపించకపోయినప్పటికీ ఇదిగో నేను ఇలా ఉన్నానో చూడండి అంటూ సోషల్ మీడియాల ద్వారా ముందుకు వస్తున్నారు. సర్లేండి, ఇంకా ఇంత ఉపోద్ఘాతం ఇస్తున్నాను అంటే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నేను ఏం మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అవునండి, మీరు అనుకుంటున్నది అక్షరాలా నిజం. ఇప్పుడు నేను మాట్లాడబోయేది అలాంటి ఓ మోస్ట్ టాలెంటెడ్ చైల్డ్ ఆర్టిస్ట్ గురించి. 3 ఏళ్ల వయసులోనే చైల్డ్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి ఎడాపెడా సినిమాలలోనూ బుల్లితెర రంగంలోనూ రాణించి చైల్డ్ ఆర్టిస్ట్ అంటే అతడే అన్నంతగా గుర్తింపు సంపాదించుకున్నాడు. ఎంతగా అంటే ఇప్పటికీ అతడు నటించిన సినిమాలు కానీ ఇటు బుల్లితెర సీరియల్స్ కానీ వస్తే మిస్ అవ్వనంతగా. మరి ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఇప్పుడు ఎలా ఉన్నాడో చూస్తే మీరందరూ నోరెళ్ళబెడతారు. మరి ఇంతకీ ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో కాదండి, మనలందరినీ స్వామిగా అలరించిన మాస్టర్ మంజునాథ్. మాస్టర్ మంజునాథ్ తన 3 ఏళ్ల వయసులోనే వెండితెర రంగంలోకి అడుగుపెట్టి కన్నడలో ఎన్నో సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్ట్గా రాణించాడు. అలా నటిస్తున్న సమయంలోనే 1986లో ప్రారంభమైన సీరియలే మాల్గుడి కథలు. ఇక ఈ సీరియల్ ఎంత ప్రేక్షకాదరణ సొంతం చేసుకుందో మనం చెప్పనవసరం లేదు. ఇప్పటికీ ఏళ్లు గడిచినా ఈ సీరియల్ వస్తుంది అంటే మిస్ అవ్వకుండా చూస్తాము. దానికి గల కారణం కేవలం ఆ సీరియల్లో స్వామి పాత్ర. అదేనండి మంజునాథ్ పోషించిన పాత్ర. స్వామిగా మనలందరినీ బాగా ఆకట్టుకుని ఇప్పటికీ అలానే అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాడు.
అలా చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి దాదాపు 60కి పైగా సినిమాలలో తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ భాషల్లో నటించాడు మంజునాథ్. ఇక తెలుగులో ఇతడు నటించిన సినిమాల్లో మనకి బాగా గుర్తుండిపోయిన సినిమా స్వాతికిరణం. భారతదేశ సినీ చరిత్రకే గర్వకారణంగా నిలిచిన గొప్ప నటుడు అయిన మమ్ముట్టుతో కలిసి పోటాపోటీ పడి నటించిన సినిమా. ఇక ఆ తర్వాత హిందీలో కూడా అమితాబ్ బచ్చన్తో కలిసి నటించాడు. అలా ఇతడు తెలుగు, తమిళ్, కన్నడ, బాలీవుడ్ ఇండస్ట్రీలో నటుడిగా రాణించాడు. ఇక తన 19 ఏళ్ల వయసులోనే కెరియర్ దృష్ట్యా సినిమా ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసి ఇదిగో మళ్ళీ ఇన్నేళ్ల తర్వాత తన సోషల్ మీడియా ద్వారా తాను ఎలా ఉన్నానో చూడండి అంటూ అతడు షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. మంజునాథ్కి పెళ్లైంది, ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఆయన భార్య పేరు స్వర్ణరేఖ. ఆమె ఎవరో తెలిస్తే మీరందరూ ఆశ్చర్యపోవలసిందే. ఆమె నేషనల్ ఒలింపిక్ అథ్లెట్ ఛాంపియన్ గా మంచి గుర్తింపుని సంపాదించుకుంది. అంటే ఒక ఫేమస్ స్పోర్ట్స్ స్టార్ అన్నమాట. మాల్గుడి డేస్ ద్వారా అలరించిన స్వామి చైల్డ్ ఆర్టిస్ట్ గా గుర్తుండిపోతే అతడి భార్య ఫేమస్ స్పోర్ట్స్ స్టార్ గా సెలబ్రిటీ రేంజ్ లో మంచి గుర్తింపుని తెచ్చుకుంది. మరి సోషల్ మీడియాని వేదికగా చేసుకుని హ్యాపీ న్యూ ఇయర్ అంటూ విషెస్ ని తెలియజేస్తూ తన భార్య కొడుకుతో ఉన్న ఫొటోస్ ని షేర్ చేశారు మంజునాథ్. మరి లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ ఫొటోస్ ని చూసిన చాలా మంది మళ్ళీ మీరు ఎప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద కనిపిస్తారు అని అడుగుతున్నారు. మంజునాథ్ ఇప్పుడు ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పేసినట్లే. ప్రస్తుతానికి మైసూర్లో సొంతంగా ఓ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీని ప్రారంభించి బిజినెస్ మ్యాన్ గా రాణిస్తున్నాడు. మరి మొత్తానికి ఇన్నేళ్ల తర్వాత మళ్లీ కనిపించిన మన మంజునాథ్ ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. మరి వాటిని నేను మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.